ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నాతులండి. ఈరోజు మనము నోవహు గారి దినముల్లో మనము చూస్తున్నాము. ఆయన దేవుని కృపను బట్టి నోవహు గారు ఆయన ఆయన కుటుంబము రక్షింపబడిన వారే మనము ఆదికాండంలో చూస్తున్నాము కదండి. అందులో భాగంగా దేవుడు మనకు ఆయన మనల్ని క్షమించి మనకు మరలా జీవాన్ని ఇవ్వడం అనేది ఇంద్రధనస్సుగా మనము చూస్తున్నాము. అయితే దానికి ఇంద్రధనస్సు అని మనము పేరు పెట్టామండి. బహుశా అదైతే తొమ్మిదవ అధ్యాయంలో పన్నెండు నుంచి పద్నాలుగో వచనంలో చూ చూడగలిగితే దేవుడు ఈ రకంగా మనతో వాగ్దానం చేస్తున్నారు. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడా నున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘములో నా ధనస్సును ఉంచి తిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా నుండును. భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనస్సు మేఘములో కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధన జ్ఞాపకం చేసుకుందును. గనుక సమస్త శరీరులను నాశనం చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. మరి ఇది మనము దేవుని గ్రంథంలో చూస్తున్నాం కదండి. అయితే మనము ఎప్పుడు ఇంద్రధనస్సు చూస్తామని అంటారు? బాగా మబ్బులు నల్లగా పడతాయి, వర్షం పడటానికి అసలు ఎంత వర్షం పడుతుందో అనుకుంటాము. అంత వర్షం పడుతుందని మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఆ వర్షం పడేది ఆగిపోయి అంతలోనే ఎండ వచ్చేస్తుంది. ఎండ వచ్చేసినప్పుడు ఆ ధనస్సు మనకు ప్రత్యక్షమవుతుంది, కనబడుతుంది. అని అంటే దేవుడు మనము చేసే తప్పులను బట్టి, మనము చేసే పాపాలను బట్టి ఆయన ఎంతగానో కోపాన్ని తెచ్చుకున్నప్పటికీ ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును అన్నట్లు ఆ నిమిషంలోనే మరు నిమిషంలోనే ఎండగా మారి ఆ ఇంద్రధనస్సు మనకు కనబడుతు ఆ ధనస్సు మనకు కనబడుతోంది. అయితే మనము దేవుని వాక్యంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, ఆ ధనస్సును మనం చూసినప్పుడు మనము ఫోటోలు తీసుకుంటూ ఉంటాము, బిడ్డలకు చూపిస్తూ ఉంటాము, మనము చూస్తూ ఉంటాము. అయితే చూడొచ్చు, కానీ నేను నేను చెప్పగలిగే నేను దేవుని వాక్యం ద్వారా తెలుసుకున్నది మీకు చెప్పేది ఏంటంటే అండి, ఆ ధనస్సును మనం చూసినప్పుడు మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవా మేము నీ కృపను బట్టే ఇలాగున మేము సమస్త జీవరాశులము మేము సజీవులుగా బ్రతుకుచున్నాము తండ్రి అని మనము ఆయనకు స్తుతి చెల్లించవలసిందిగా ఉంది, ఆయనకు భయపడి లోబడవలసిందిగా ఉంది. అయితే మన బిడలకు కూడా మనము అది తెలియజేయవలసిన వారమై ఉన్నామండి. మరొకటి ఏంటంటే ఇందులో మనకు తండ్రి ప్రేమ కూడా కనబడుతుందండి. మరి బిడ్డల్ని మనము కొన్ని కొన్నిసార్లు కొందరు తల్లిదండ్రులు బిడ్డల్ని గాయపరుస్తూ ఉంటారు. అంటే చెప్పిన మాట వినట్లేదు, లోబడట్లేదు అని వాత పెట్టడము, కొంచెము కొట్టడము అలాంటివి మనం చేస్తూ ఉంటాము. అయితే వారికి అలా గాయం తగిలినప్పుడు, బాధపడ్డప్పుడు ఆ బిడ్డలకు తగిన తగిలిన శరీరానికి తగిలిన నొప్పి కంటే కూడా మన మనసుకు తగిలిన గాయమే ఎక్కువ ఉంటుందండి. ఆ ఎక్కువ ఉన్నదాన్ని బట్టి ఆ తల్లిదండ్రులు పైకి అనకపోయినప్పటికీ వారి హృదయంలో వారు ఎలాంటి తీర్మానం చేసుకుంటారనంటే, ఇంకెప్పుడు నా బిడ్డను నేను గాయపరచను, ఇంకెప్పుడు నేను వారిని ఇలా బాధ పెట్టను అని తల్లిదండ్రులు మనసులో బాధపడేవారుగా ఉంటారు. అయితే ఇక్కడ మనకు కనబడేది కూడా తండ్రి ప్రేమనే అండి. మనము చూడగలిగితే, గ్రహించగలిగితే ఇంకెప్పుడూ కూడా బిడ్డలు ఎంత తప్పు చేసినా, ఎన్ని పాపాలు చేసినా ఇంకెప్పుడూ కూడా నేను బిడ్డల మీదకి అటువంటి కోపాగ్నిని లయము చేసే స్థితిగతిని నేను తీసుకురాను, బిడ్డల్ని నేను ఇది చేయను అని తండ్రి అక్కడ మనల్ని బట్టి ప్రేమించి ఓర్చుకోవడము మనకు ఇందులో కనబడుతుంది. అయితే మనము గ్రహించగలిగితే ఆ తండ్రి ప్రేమను మనము అర్థం చేసుకునే వారముగా ఉంటాము. కనుకనే మరి ఇన్ని పాపాలు జరుగుతున్నాయి, ఇంత అక్రమం జరుగుతుంది, దేవుడు చూడట్లేదా, దేవుడికి కనబడట్లేదా అని కొన్ని కొన్నిసార్లు కొంత కొంతమంది వారికి జరిగిన అన్యాయాన్ని బట్టి వాపోతూ ఉంటారు. వారి బిడ్డల విషయంలోనైనా, ఎదుటి వారి విషయంలో మోసపోయిన విషయంలోనైనా, వారి కుటుంబాలు జీవితాలు నష్టపోయిన విషయంలోనైనా మనకు ఎన్నోసార్లు అటువంటి ఎదుటివారు బాధపడుతూ గాయపరచబడుతూ అలా మాట్లాడిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంటుంది. అయితే దేవుడు తాను చేసుకున్న తీర్మానాన్ని బట్టి మనం ఎవ్వరము ఎంతమంది ఎన్ని అక్రమాలు చేసుకున్నా కూడా ఆయన ఉచితమైన కృపను బట్టే మనందరము ఇలా బ్రతుకుతున్నాము. సమస్త జీవరాశులు కూడా ఏది కూడా ఆయన కోపాగ్నికి బలి కాకుండా మనము ఇలాగున జీవిస్తున్నాము. కనుక మన బిడ్డలకు కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా తెలియజేయవలసింది, మనము తెలుసుకోవాల్సింది కూడా ఆ దేవుని ప్రేమ, దేవుని కృపను మనము ప్రతి దినము కూడా మనం తలంచుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృతజ్ఞులమే మనము లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. కనుక ఈ విన్న వర్తమానం ఆయన మనందరి వినికిడిలో భద్రపరిచి నూరంతల ఫలింపు దయచేసి, అయితే విని వదిలేసే వారముగా కాకుండా మనము పట్టబడి రక్షింపబడి అనేక మందిని వెలిగింపే మనము వెలిగింపబడి అనేక మందిని వెలిగించే స్థితిలోనికి మనం మారాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఆయన విన్న వర్తమానాన్ని దీవించి మనందరి వినికిడిలో భద్రపరిచి నూరంతల ఫలింపు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.